Hi అండి, welcome back to Mana Telugu Kitchen. పల్చని భక్ష్యాలు ఎలా చేయాలో చూద్దాం. మీరు పూర్ణం ఏదే పూర్ణమైనా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను కొబ్బరి ఓలేకి తయారు చేస్తున్నా. పిండి మాత్రం సాఫ్ట్గా కలుపుకోవాలి. అది గోధుమ పిండి కానీ లేదంటే మైదా కానీ లేదా ఓలిగ స రవ్వ అయినా కూడా, అంటే ఓలిగ సజ్జి. ఇక కావలసిన పేపర్స్ మాత్రం రెండు, బటర్ పేపర్, ప్లా పాలిథిన్ కవర్. మనము బటర్ పేపర్పై ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని మనం తీసుకున్న పిండి ముద్దను పెట్టుకొని ఇలా పైన పాలిథిన్ కవర్ వేసి చేత్తో అయినా స్ప్రెడ్ చేయొచ్చు, లేదంటే చపాతీ కర్రతో అయినా రుద్ది ఫైనల్గా పైన గసగసాలు వేసి రెండు వైపులా పర్ఫెక్ట్ కలర్ వచ్చే విధంగా కాల్చుకోవడమే. తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. Thanks for watching. Please like, share and subscribe. Bye.